చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు?
వైజాగ్ అండి.
పేరు?
Vandana, marketing manager of HEWE Agro Industry.
A business పరంగా మీరు ఇక్కడ వచ్చారు?
మాది ఆగ్రో బేస్డ్ ఇండస్ట్రీ అండి. అండ్ మేము హెల్త్ అండ్ వెల్ బీయింగ్ ని ప్రమోట్ చేస్తున్నాము. అండ్ మా ప్రోడక్ట్స్ లో 100+ ప్రోడక్ట్స్ ఉన్నాయి. అన్ని సూపర్ ఫుడ్స్ ని మేము అంటే జనాలందరికీ, అంటే నార్మల్ గా పీపుల్ అందరికీ, they don't know how to take correct food at correct time. అంటే వాళ్ళకి తెలుసు there are so many super foods, but అవి అవైలబిలిటీ లేక కొంతమంది, వాటిని ఎలా కన్జ్యూమ్ చేయాలో తెలియక కొంతమంది. బట్ మా ప్రోడక్ట్స్ ఏంటంటే, మా మెయిన్ కాన్సన్ట్రేషన్ ఇప్పుడు ప్రెసెంట్ వచ్చేసి మొరింగా పౌడర్ అండి. మొరింగా, యాజ్ ఎవ్రీబడి నో, ఇది ఒక మిరకల్ ప్లాంట్ అని. But so many people don't know that around 300+ diseases ని రాకుండా it can avoid. Green leafy vegetables అన్నిటిలో top and first most prior vegetable వచ్చేసి గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ లో మునగాకు అండి. And we have product like moringa multipurpose powder. దీన్ని ఇది వెరీ వర్సటైల్ పౌడర్. మీరు ఏ ఇండియన్ కానీ, చైనీస్, ఇండో వెస్ట్రన్, ఇలా ఏ డిషెస్ లో అయినా మీరు యూస్ చేయొచ్చు. And it is very beneficial for health అండి. సో మేము మా ఓన్ ఫార్మ్స్ లో సోర్స్ చేసి ప్రొడ్యూస్ చేసిన మొరింగా లీవ్స్ ని ప్రాసెస్ చేసి we were making it into powder. And మాకు గ్లోబల్ కస్టమర్స్ ఉన్నారు from America, Japan and Australia also. They were trying ఆ ప్రోడక్ట్స్. వాళ్ళకి అక్కడ అవైలబిలిటీ లేదు, వాళ్ళకి దొరకాలి, వాళ్ళకి తినాలి అనిపించిన మునగాకు ఇక్కడ దొరకదు. మేము ఇక్కడ మా ఓన్ ఫార్మ్స్ లో వితౌట్ పెస్టిసైడ్స్, ఆర్గానిక్ వేలో పండించి we were processing and sending to them. వాళ్ళు మాకు రివ్యూస్ ఎలా ఇస్తారంటే, ఇది హెల్త్ వెల్ బీయింగ్ గా మనం యాడ్ చేసుకోవడం కాకుండా it is enhancing the flavour of the dish. అది మాకు బాగా అనిపించింది. Because ఏదో బలవంతంగా మంచిది కదా అని తినడం కాకుండా అది టేస్టీగా ఉంటే పిల్లలకు కూడా పెట్టి వాళ్ళు మాకు రివ్యూ ఇవ్వడం it was very encouraging గా ఉంది మాకు.
మార్కెట్ లో రివ్యూ ఎలా ఉంది మీకు?
మార్కెట్ రివ్యూ కూడా బాగుందండి. ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉంటారు కదా, అరౌండ్ 50+, 60+, వాళ్ళు కూడా ట్రై చేసి యూజ్ చేసిన వాళ్ళు చెప్పిన బెనిఫిట్స్ ఏంటి అంటే, వాళ్ళకి ఓవరాల్ బాడీలో ఇన్ఫ్లమేషన్ తగ్గిందని, లేకపోతే జాయింట్ పెయిన్స్ కానీ, ఇండైజెషన్, బ్లోటింగ్, అంటే లాంగ్ టర్మ్ డిసీజెస్ కి కాకుండా వాళ్ళు షార్ట్ టర్మ్ లో వచ్చిన రిజల్ట్స్ చెప్తున్నారు.
యూజ్ చేసిన వాళ్ళు ఏం బెనిఫిట్?
డైజెషన్ సెట్ అయింది, బ్లోటింగ్ ప్రాబ్లమ్ సెట్ అయింది, ఇన్ఫ్లమేషన్ గాట్ బెటర్. ఇలా షార్ట్ టర్మ్ లో వాళ్ళు యూస్ చేసి వాళ్ళకి తెలిసినవి మాకు చెప్పడం అయితే జరిగిందండి.
ఇప్పుడు APTA కోసం ఇక్కడికి వచ్చారు కదా, మళ్ళీ ఎలాంటి business పర్పస్ పైన మీరు ఇక్కడికి రావడం జరుగుతుంది?
మేము మా పిచ్ ని ప్రెజెంట్ చేయడానికి వచ్చామండి ఇక్కడికి. సో అంటే ఇన్వెస్ట్మెంట్స్ ఎక్స్పెక్ట్ చేసి మేము వచ్చాము, because we want expand our industry and మేము ల్యాండ్స్ కూడా ఎక్వైర్ చేయడానికి వచ్చాము for the production purposes. So both ways it help us అండి.
ఓకే, మీకు ఇది ఉపయోగపడుతుంది ఇక్కడికి రావడం తోటి అని మీరు ఏమన్నా అనుకుంటున్నారా?
బాగా యూజ్ అవుతుందండి. మాకే కాకుండా ఆల్ the budding entrepreneurs కి ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అండి, వాళ్ళ ఐడియాస్ ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి.
Okay, thank you ma'am.